So ఒక UV Creations అని బ్యానర్ స్టార్ట్ చేసి, అంటే వీళ్ళు బ్యానర్ స్టార్ట్ చేయడానికి ఎవరు మీరు ప్రొడ్యూసర్లు కావాలనుకుంటే న్యాచురల్గా నా పేరే చెప్తారు, రాజన్నను చూసి మేము ప్రొడ్యూసర్స్ అయ్యామని. కానీ ప్రొడ్యూసర్స్ అవ్వడం గొప్ప కాదు, అలాంటి గొప్ప సినిమాలు తీయడం గొప్ప. ఒక మిర్చి కానీ, ఒక రన్ రాజా రన్, సో ఒక జిల్, ఇలా సక్సెస్ఫుల్ సినిమాలు తీస్తూ ఈరోజు Express Raja. సో వీళ్ళు ప్రొడ్యూసర్స్ అవ్వడం కాదు, Express Raja హీరో అసలు హీరో ఎలా అయ్యాడు తెలుసా? సో Sharwanand కూడా ఫస్ట్ నేనే చూసి, శర్వా నా దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు హీరో అవుతావని డిస్కషన్లో నుంచి ఒక ప్రముఖ డైరెక్టర్కి అప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఇంకా నా బ్యానర్లోనే సినిమా చేయలే. So but Sharwa is all the best. And Venkatadri Express లాంటి సక్సెస్ఫుల్ సినిమా తీసిన Gandhi all the best. And music director Praveen, whole unit. Already మీరు సాంగ్స్ విన్నారు, ఇప్పుడు ప్రోమో చూసారు, చూస్తేనే అర్థమవుతుంది UV క్రియేషన్ నుంచి ఇంకొక సక్సెస్ఫుల్ సినిమా వస్తుంది. ఆ సినిమాని హిట్ చేయడానికి ఎలాగో, ఎస్ సినిమా బాగుంటే ఎలాగో హిట్ చేయడానికి మన బాహుబలి ఫ్యాన్స్ ఎలాగో రెడీ ఉన్నారు. సో UV Creations అంటే బినామీ ప్రభాస్ బ్యానరే ఇది. Vamsi and Pramod all the best. నాకు చిన్న జెల్సీ ఉంది, ఎలా అంటే వీళ్ళని చూసి ఇప్పుడు నేను సినిమాలు తీయడం నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా, అంత కొత్తగా తీస్తున్నారు వీళ్ళు, మేమే ఇంకా మొలాటిన్లో ఉన్నాం. కొత్త సినిమాలు తీయడానికి మాకు ఇన్స్పిరేషన్స్ ఇప్పుడు UV creations. All the best.